ఘంటసాల గారు ఛాయలు బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రామకృష్ణ ఉన్నాడు, బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడు, సో అవకాశాలు కొంచెం మరి ఎలాగనన్నా చాలా తక్కువ, నువ్వేం చేసావంటే ఇలాగ మ్యూజిక్ పాస్ అయ్యానంటే చక్కగా మ్యూజిక్ అదే టీచర్గా ఏదైనా చేసుకోవచ్చు కదా అని సలహాలు ఇచ్చారు.
అదే కదా.
సరే అయిపోయిన తర్వాత బాలు గారు మళ్ళీ వెళ్ళేటప్పుడు వచ్చారు. ఏమన్నారంటే ఇలాగ అన్నారండి, అంటే నా సలహా కూడా అదే బాబు, ఇక్కడ ఉంటే ఎవరు అవకాశాలు ఇస్తారో చాలా కష్టం కదా అంటే నాకు కొంచెం పౌరుషం వచ్చింది. వచ్చి బాలు గారిని అడిగాను, ఏమండి మేము కొత్తగా వచ్చాం సార్, మీరు ఘంటసాల మాస్టర్ తర్వాత మీరు ఎక్కువ పాటలు పాడుతున్నారు, సో మాలాంటి వాళ్ళకి అవకాశం ఏదైనా వస్తే మీరు అంటే నేనేం చెప్పను, నాకు ఎవరితో నేను రికమెండ్ చేయను అసలు అది ఇది అన్నారు. సరే వద్దులండి, మీరు తినే అన్నంలో మెతుకులు కింద పడతాయి, ఆ మెతుకులు మేము ఏరుకు తింటాను అంటే నేను అసలు కింద పడకుండా తింటానన్నారు ఆయన. ఆ మాట నాకు ఇప్పటికీ బాగా గుర్తు.
అమ్మా,
అని మీరు నా మాట విని ఇక్కడ ఉన్న ఊరు మీరు ఇక్కడ ఉన్న ఎవరు అవకాశాలు ఇవ్వరని చెప్పేశారు ఇండైరెక్ట్గా.
అంటే అక్కడే అర్థమైంది కదా, ఏది వదులుకోను అని మాట అన్నారు ఆయన.